హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ వచ్చేసి tomato pappu. tomato pappu చాలా రుచిగా కమ్మగా ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ విధంగా చేశారంటే బ్యాచిలర్స్ కానీ వంట రాని వాళ్ళు కానీ చాలా ఈజీగా తక్కువ టైంలో చాలా రుచిగా చేసుకోవచ్చు. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. లేట్ చేయకుండా ఇంక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా మనం ఒక కప్పు వరకు కందిపప్పుని బాగా కడిగి రెండు కప్పుల వరకు వాటర్ యాడ్ చేసుకొని అరగంట పాటు నానబెట్టుకోవాలి. తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టమోటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, అలాగే పావు స్పూన్ వరకు పసుపు, ఒక స్పూన్ వరకు కారం కూడా వేసుకొని ఒకసారి దీన్ని బాగా కలుపుకొని మనం కుక్కర్ మూత పెట్టి మూడు విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలి. మూడు విజిల్లు అయితే మనకి కరెక్ట్గా సరిపోతుంది. మూడు విజిల్ తర్వాత కుక్కర్ బాగా చల్లారిన తర్వాత మూత తీసి చూడండి. మనకి పప్పు అనేది ఈ విధంగా ఉడకాలి. మరీ మెత్తగా ఉడికిపోయినా కూడా మనకి పప్పు టేస్ట్ అనేది బాగోదండి. పప్పు అనేది ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. దీన్ని మనం గరిటెతో ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం స్టవ్ పైన పోపు కోసం ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఒక మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఇందులోకి ఒక రెండు స్పూన్ల వరకు పోపులు వేసుకోవాలి. పోపులు అనేవి కాస్త ఫ్రై అవుతున్నప్పుడు మనం ఇందులోకి వెల్లుల్లి అలాగే ఎండుమిర్చి వేసుకొని వీటిని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. మనకి ఎండుమిర్చి వెల్లుల్లి అనేవి ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఆనియన్స్ని కూడా మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి ఈ విధంగా కాస్త మెత్తబడిన తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకు వేసుకొని ఈ పోపు అంతటిని మరో రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. పోపు అంతా ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న పప్పుని ఇందులోకి ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతేనండి, చాలా సింపుల్గా తక్కువ టైంలో ఈజీగా కమ్మగా ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. అలాగే ఎవరైనా కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు.